Hello everyone, welcome to lofivlogs. ఈరోజు నేను మటన్ కర్రీ చేశాను. చూస్తున్నారు కదా, టేస్ట్ అయితే చాలా బాగా అయింది. సో ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందుగా ఆనియన్స్ మీడియం సైజ్వి ఒక సిక్స్ తీసుకున్నాను. సో సన్నగా అయితే కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక సెవెన్ టు ఎయిట్ మీడియం సైజ్వి తీసుకున్నాను. అలానే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు తీసుకున్నాను. సో పచ్చిమిర్చి ఈ వీడియోలో చూపించినట్టు వన్ సైడ్ కట్ చేసి పెట్టుకోవాలి. అలానే కొత్తిమీర, పుదీనా కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. సో ఆయిల్లో వేయడానికి కొంచెం సాజీరా, ఇలాచీ, లవంగం, పట్ట తీసుకున్నాను. సో ఇవి రోట్లో వేసుకొని కొంచెం దొడ్డు బొడ్డుగా దంచుకోవాలి. సో ఎండు కొబ్బరి ఒకటి మీడియం సైజ్ది, సో ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. సో మిక్సీలో అయితే సన్నగా చేసుకోవాలి పౌడర్. ఇప్పుడు మటన్ కడగడానికి ఒక బౌల్ తీసుకున్నాను. సో నేను వన్ కేజీ మటన్ తీసుకున్నాను ఇక్కడ విత్ బోన్ ఇది. సో చూస్తున్నారు కదా, నల్లిబొక్కలు అయితే ఉన్నాయి దీంట్లో. సో ఎవరెవరికి నల్లిబొక్కలు ఇష్టమో కమెంట్ చేయండి. వాటర్ పోసుకొని మంచిగా కడగాలి మటన్ని. సో ఎందుకంటే దీంట్లో బ్లడ్ కానీ ఏదైనా ఉంటే మొత్తం పోతుంది. సో నేనైతే ఒక త్రీ టైమ్స్ కడిగినాను. సో క్లీన్ చేశాక ఇలా కొంచెం వైట్గా అయితే అవుతుంది మీట్. సో నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ముట్టించుకొని సో ప్రెషర్ కుక్కర్ పెట్టుకోవాలి. సో నేనైతే ప్రెషర్ కుక్కర్లో వండుతున్నాను మటన్ కర్రీని. ఆయిల్ వచ్చేసి ఒక ఎయిట్ టేబుల్ స్పూన్స్. సో మా ఇంట్లో ఇలా నూనె క్యాన్లో పావు ఉంటుంది. సో దీంతోనే ఒక నాలుగు పావులు పోస్తాను. సో అంటే పావు కిలోకి ఒక పావు ఆయిల్ పోయాలన్నమాట. సో ఇందాక మనం దంచి పెట్టుకున్న మసాలా ఆయిల్లో వేయాలి. సో కొంచెం అయితే ఇది ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇందాక మనం కట్ చేసి పెట్టుకునేవన్నీ వేస్తున్నాను. సో మంచిగా కలిపి మూత పెట్టుకోవాలి. సో ఇందాక మనము మసాలా వేసాం కదా, సో అది ఆయిల్లో ఎందుకు వేసుకోవాలి అంటే సో మనకి మంచిగా స్మెల్ వస్తుంది. సో ఆ మసాలాలోని అరోమా అంటారు కదా, సో చాలా బాగా వస్తుంది అనమాట. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఆనియన్స్ని ఫ్రై చేయాలి. సో ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే ఆ ఆనియన్స్ మొత్తం మాడిపోతాయి. సో ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అలానే ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా వేస్తున్నాను. సో మంచిగా కలిపి ఒక టూ మినిట్స్ ఫ్రై చేయాలి, లేకపోతే అల్లం వాసన వస్తుంది. ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయినాయి, అల్లం వాసన కూడా పోయింది. సో ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. మటన్ వేసుకొని కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. సో ఇప్పుడైతే స్టవ్ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే కొంచెం మటన్ ఉడకాలి ఇప్పుడు. సో వాటర్ ఊరుతూ ఉంటాయి లోపల, అవన్నీ పోయే వరకు ఉడకనివ్వాలి.
కారం పొడి అండ్ ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. సో నేనైతే ఇక్కడ ఫోర్ టేబుల్ స్పూన్స్ కారం పొడి అండ్ త్రీ టేబుల్ స్పూన్స్ ఉప్పు వేస్తున్నాను. సో కారం ఉప్పు అన్ని పీసెస్కి పట్టేలా మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. సో చూస్తున్నారు కదా, అప్పుడే ఉడుకుతుంది మటన్. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడి వేసుకోవాలి. సో మంచిగా కలిపి వాటర్ పోసుకోవాలి. సో నేనైతే ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ గ్లాస్తోని ఒక త్రీ గ్లాసెస్ వాటర్ పోసాను. ఈ స్టేజ్లో టేస్ట్ చూసి కారం ఉప్పు పడితే వేసుకొని ఇంకా మూత పెట్టేసుకోవాలి. విజిల్స్ వచ్చేసి ఒక సెవెన్ టు ఎయిట్ పెట్టుకోవాలి. నేనైతే విజిల్స్ కౌంట్ చేయను, స్మెల్ వచ్చే వరకు ఉంచుతా అలానే. విజిల్స్ అయిపోయినాయి, ఓపెన్ చేసేద్దాం. సో స్మెల్ అయితే అదిరిపోయింది. ఒకసారి కలుపుకొని బౌల్లోకి తీసుకుందాం. సో చూస్తున్నారు కదా, చాలా బాగా అయింది మటన్ కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా అయిందో కమెంట్స్లో చెప్పండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.